చెప్పండి పదమూడు పంతొమ్మిదో సారి మనం ఇచ్చాను వచ్చిచ్చాను కదా చేయాలి మాత్రం చేయగలక మాట

పంతొమ్మిదో తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను చట్ట ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గరికి అడ్డు పెట్టుకోవచ్చు వచ్చిన వచ్చిన ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది నాకు కనీసం అంత సమాధానం ఇవ్వలేదు నా డబ్బులు ఇది మీరు ఫోన్ చేశాను ఏం ఫోన్ చేసి నేను మీకు తెలిసాను ఫోన్ చేశాను ఉన్నా సరే నాకు ఉందా సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి ప్రిమినర్ ఎంక్వైరీ కోసం రోజుల పాటు మీరు డెబ్బై పెట్టుకోవచ్చు ఆ పద్నాలుగు రోజులు నేను మీతో మాట్లాడలేదు అవును సార్ మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సరే నాకు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను మేము రాములు కాపీ మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని నాకు అర్థం అర్థంగా చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో చట్ట ప్రకారం తీసుకొచ్చిపోతే నవ్వుకో రాజకీయం ఎండ్ కావాలి ఇరవై ఒకటో తారీఖు వల్ల ఇరవై ఏడు